హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు చూసే ఈ వీడియో మనం సైట్ చూస్తున్నాము చూడండి. ఇంత పెద్ద రోడ్డుకి దగ్గరలోనే ఈ సైట్ ఉంది ఫ్రెండ్స్. జస్ట్ ఒక యాభై మీటర్ల దూరంలోనే, ఇంత పెద్ద రోడ్డుకి యాభై మీటర్ల దూరంలోనే ఈ సైట్ ఉంది. ఎక్కడుందంటే మనకి kakinada ఆర్టీఓ ఆఫీస్ ఉంది కదా ఫ్రెండ్స్, ఆ kakinada ఆర్టీఓ ఆఫీస్ దగ్గర నుంచి కొంచెం అలాగా ఎదరకొస్తే కోటయ్య కన్వెన్షన్ అని ఒక కన్వెన్షన్ హాల్ ఉంది ఫ్రెండ్స్. ఆ హాల్ నుంచి స్ట్రైట్ రోడ్, ఇప్పుడు మనం చూసాం కదా straight road V S Lakshmi college road friends. ఆ కోటయ్య కన్వెన్షన్ నుంచి విఎస్ లక్ష్మి కాలేజ్ రోడ్డుకి మధ్యలోనే, మార్గం మధ్యలోనే ఇప్పుడు చూసే ఈ కాంపౌండ్ వాల్తో నార్త్ ఈస్ట్ ఫేసింగ్ గల సైట్ అయితే అమ్మకానికి అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడు చూసే ఈ నార్త్ ఈస్ట్ ఫేసింగ్ గల సైట్ అయితే అమ్మకానికి వచ్చింది కాబట్టి దీనికి ఆనుకున్న రోడ్లు మాత్రం సిమెంట్ రోడ్లు, అలాగే ముప్పై మూడు అడుగుల సిమెంట్ రోడ్లు, అలాగే ఇరువైపులా డ్రైనేజ్ సదుపాయం కూడా ఉంది ఫ్రెండ్స్. నార్త్ ఈస్ట్ ఈస్ట్కి వచ్చేసరికి ముప్పై మూడు అడుగుల రోడ్డు, అలాగే నార్త్కి వచ్చేసరికి ముప్పై మూడు అడుగుల రోడ్డు. చుట్టూ కూడా మంచి క్లాస్ బిల్డింగ్లు ఉన్నాయి ఫ్రెండ్స్. అందరూ పెద్ద పెద్ద ఎంప్లాయీసే ఈ ఏరియాలో నివసిస్తున్నారు. ఈ ఏరియా వచ్చేసరికి చాలా కాస్ట్లీ ఏరియా, చాలా క్లాస్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టేసి ఉన్న ఈ సైటే ఇప్పుడు అమ్ముతున్నారు కాబట్టి దీని కొలతలు వచ్చేసరికి ఈ కనిపించే ఫేసింగ్ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ ఇది అరవై, ఫేసింగ్ వచ్చేసరికి అరవై, అలాగే లోతు వచ్చేసరికి ఇప్పుడు చూసేది లోతు చూస్తున్నాం చూడండి, లోతు వచ్చేసరికి నలభై మూడు, అరవై నలభై మూడు, రెండు వందల ఎనభై ఆరు గజాలు, అరవై నలభై మూడు రెండు వందల ఎనభై ఆరు గజాల్లో ఈ సైట్ అయితే నార్త్ ఈస్ట్ సైట్ అయితే ఉంది కదా. దీన్ని మొత్తంగా అమ్మేస్తున్నారు ఫ్రెండ్స్. ఈ రెండు వందల ఎనభై ఆరు గజాల సైటు అమ్మేస్తున్నారు. ఇది రెండు సైట్లుగా విభజించుకుని ఇల్లులు కూడా కట్టుకునే అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఎలా అంటే ముప్పై నలభై మూడు కింద ఒక ఇల్లు అవుతుంది, నూట నలభై మూడు గజాలు వస్తుంది. అలాగే మళ్ళీ ముప్పై నలభై మూడు నలభై మూడు కింద ఇంకొక ఇల్లు అవుతుంది. అలా రెండు సైట్లుగా విభజించుకుని కట్టుకుంటే రెండు ఇల్లులు అవుతుంది. లేదు నార్త్ ఈస్ట్గానే ఉపయోగించుకుంటే ఒక ఇల్లు మీకు నచ్చిన ఇల్లు కట్టుకోవచ్చు. అందరికీ నచ్చే ఏరియా, అందరికీ నప్పే ఫేసింగ్ గల సైటు కాబట్టి ఎవరికైనా కావాలి అనుకునే వాళ్ళు మాత్రం నన్ను సంప్రదించండి. నేను మరిన్ని వివరాలు మీకు తెలియజేస్తాను.